కిల్లర్ నాని గారితో మాట్లాడాలి అని. కిల్లర్ నాని గారు కదా అసలు అంటే sunil గారిని మేము ఎన్నో పాత్రల్లో చూసాము అండ్ మీ గ్రోత్ అలాగా మీ గ్రాఫ్ చూస్తూ ఎంతో ఆనందపడతాము తెలుగు ఆడియన్స్గా. ఇప్పుడు తమిళ ఆడియన్స్గా కూడా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అలాంటిది కిల్లర్ నాని గారు వీళ్ళకి ఫ్రేమ్స్ పెట్టడం ఎలా అనిపించింది మీకు సినిమాలో?
మోస్ట్ ఏంటంటే తను శ్రీనివాస్ రెడ్డి, సత్య, మన అవినాష్ అండ్ సకల శంకర్, వీళ్ళందరూ ఏంటంటే మాది ఒక, నేను అంటే ఏదో దేవుడి దయ వల్ల ఇన్ని సంవత్సరాలుగా చాలా లొకేషన్స్లో వెదర్ చూశాను కదండి, వెరీ హెల్దీ వైబ్ అందరిది.
ఓకే.
ఇప్పుడు అసలు ఆవిడ ఏ రోజుని ఆవిడ హీరోయిన్గా ఏ రోజు నేను ఫీల్ అవ్వటం అసలు చూడలేదు, ఒక సింగిల్ రియాక్షన్ కూడా చూడలేదు. అలాగే మెయిన్ అందరికీ తగినట్టు దొరికింది ఈయన.
కోన గారు.
ఈయనంత కంఫర్టింగ్ అసలు ప్రపంచంలో ఎవరు, ఈయనంత కంఫర్టింగ్ అసలు ప్రపంచంలో ఎవరెవరో. సో ఈ వెదరే మెయిన్ అందరికీ హెల్ప్ అయిందండి.
ఓకే.
అదే సింపుల్ అండి, లోపల నుంచి ఏదైనా డైలాగ్ వచ్చిందంటే అర్థం ఏంటంటే ఆ వెదర్ బాగుంటే వస్తుంది.
అవును.
అవును అవును కరెక్ట్.
వెదర్ బాగాలేదనుకోండి, ఇలా బిసిపోయి ఉన్నాం అనుకోండి, ఏమీ రాదు అక్కడ. నేను అనుకునేవాడిని ఊర్లో ఉన్న సినిమాలు చూసేటప్పుడు మనం వెళ్ళిపోయి చేస్తుంటే వాళ్ళు తీసుకుంటుంటారు అనుకునేవాడిని. ఇక్కడికి వచ్చాక బాబు ఇక్కడ నుంచో అనగానే ఏంటి అనుకున్నా ఫస్ట్, ఇలా నుంచో బాబు, ఏంటి లైట్ తీసుకోవడం తెలీదా, లైట్ తీసుకోవడం
లేదు.
లైట్ తీసుకోవాలా?
ఏంటి? ఒక్కోసారి కౌంటర్లో బాబు లైట్ తీసుకుంటారే కార్లో పెట్టనివ్వండి మా డ్రైవర్, ఒక్కోసారి కావాలండి. అలాగే మన ప్రమేయం ఉండదు.
అవును.
ఇది ఏమనుకున్నానంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది, చచ్చిపోతున్నాం ఇక్కడ ఊర్లో, ఈ చెమట సిందేస్తుంది, ఏంటి ఏం డబ్బులు ఏం రావట్లేదు, సినిమాల్లోకి వెళ్ళి మనకి ఇది ఉంది కదా, ఈ టాలెంట్తో మనం బాగా ఎదగాలి, అసలు ముందు బీభత్సం అందరితో అనుకున్నా.
అవును.
మెల్లిగా ఇక్కడికి వచ్చాక అలవాటు అయిపోయింది కదా అందరికీ, ఆల్మోస్ట్ అందరితో అదే ఉంటుంది రిధము.
కరెక్ట్.
ఫస్ట్లో చేసినప్పుడు ఇది కొన్ని వాళ్ళు చెప్పినప్పుడు భయపడ్డాను. నాకు అవతల ఆర్టిస్ట్ ఎవరైనా డైలాగ్ చెప్తుంటే నేను ఇలా ఉండేవాడిని అంతే. అంటే నా డైలాగ్ ఎప్పుడు వస్తుంది, లోపల నా డైలాగ్ అనుకుంటా, లోపల ఈ గ్యాప్లో మర్చిపోతున్నానేమో అని నా డైలాగ్ అనుకుంటూ ఉండేవాడిని.
బిగిసిపోయి రోల్ అవుతుంటది.
ఓ.
ఇలా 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 అనుకుని నా డైలాగ్ టప్పని డైలాగ్ చెప్పేసేవాడిని, ఇతను చాలా షార్ప్, భలే అవతల ఆర్టిస్ట్ చెప్పగానే టప్పని చెప్పేస్తాడు అని ఊరు అందరూ.
వాళ్ళు ఎంప్లాయ్ చేసి ఎక్స్ట్రా వచ్చినా ఇబ్బంది.
అదేంటంటే నేను మళ్ళీ మర్చిపోతానని లోడ్ చేసుకున్నారు కదా, అది కక్కేసేవాడిని.
ఓకే.
అప్పుడు అనుకున్నాను ఇది ఒకళ్ళది ఎవళ్ళదైనా యాక్టింగ్లో కానీ అందులో కానీ టైం ఒక సీన్ బాగా వచ్చిందంటేనండి ఆ వాతావరణమే రీజన్ అండి నాకు అనిపించింది.
కరెక్ట్. అవును, Atmosphere very.
మేబీ.